లు ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వివిధ పాలసీల విషయంలో ఒక స్పష్టత ఇవ్వాలని కోరుతాం ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పేది ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు దానికి ఏమాత్రం కొంత ఉండడం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ మెడికల్ కాలేజీల అడ్మిషన్స్ విషయంలో ఆయన ఒక వైఖరి తీసుకున్నారు దాదాపు యాభై శాతం సీట్లు అవి ఎక్కువ ఫీజులు పెట్టి వసూలు చేయాలి ఆ డబ్బుతో కాలేజీ నడపాలనే ఉద్దేశంతో జీవో నంబర్ వన్ జీరో సెవెన్ వన్ జీరో ఎయిట్ని చేశారు అందులో ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లు ఎన్ఆర్ఎస్కి థర్టీ ఫైవ్ పర్సెంట్ సీట్లకి అది ప్రైవేట్ వారికి ఎక్కువ రేట్లకి ఇచ్చుకునేటట్లు ఆయన తెచ్చారు అప్పుడు రాష్ట్రంలో ఉన్న విద్యార్థి సంఘాలు ప్రతిపక్ష పార్టీలు స్ట్ పార్టీలు అందరం కూడా ముఖంతో దాన్ని వ్యతిరేకించాం మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా పూర్తిగా దాన్ని మరి ఆ రోజు తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ పాదయాత్రలో కూడా దాన్ని పదే పదే ప్రస్తావించి వ్యతిరేకించడం జరిగింది మరి ఈరోజు ఏం చెప్తున్నారంటే ఈరోజు దాన్ని పూర్తి విరుద్ధంగా చెప్తాను ఆ రోజు వన్ జీరో సెవెన్ వన్ జీరో ఎయిట్ మేము రద్దు చేస్తాము వైద్య విజ్ఞానంలో కూడా పేద విద్యార్థులను దూరం చేస్తూ ఉన్నారు దీన్ని వ్యాపారం ఏం చేస్తున్నారు అని చెప్పి ఇవాళ మీరేం చేస్తూ ఉన్నారు మొత్తం తిన్ను పొమ్మి చేస్తూ ఉన్నారు దాని అసలు సీట్లు వస్తే ఆ సీట్లు కూడా మాకు అక్కర్లేదని చెప్పి మీరు కేంద్ర ప్రభుత్వానికి రాస్తున్నారంటే అంటే ఇవాళ మన కొత్తగా కాలేజీలు పెట్టుకున్నప్పుడు సహజంగా రకరక సౌకర్యాలు ఉంటాయి రెండోది స్టాఫ్ విషయంలో కూడా ఇబ్బంది ఉంటుంది మరి ఇలాంటి తరుణంలో మరి ఈరోజు క్లియర్గా బ్యాంక్ కోసం చేయాలి మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మళ్ళీ సౌకర్యాలు సమర్పించాలి అవసరమైతే అర్హత అపార్ట్మెంట్స్ ఇవ్వాలి ఎక్కడన్నా వాళ్ళ అకాడమిక్ స్టాఫ్ ఎక్కడున్నా సరే వాళ్ళకి తీసుకురావడానికి ప్రయత్నాలు చేయాలి తప్ప అది లేకుండా మాకు సీట్లు వద్దని సీట్లు వెనక రాసి పైగా ఇప్పుడేమంటే ఏమంటే మోసం మేము గుజరాత్ బోర్డర్ అంతా కూడా స్టడీ చేస్తాము ఒక కమిటీని పంపిస్తాము గుజరాత్లో ఏముందో దాన్ని ఇక్కడ అమలు చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్తా ఉన్నారంటే అంటే మీరు కమిటీ ఇవ్వాలా గుజరాత్లో పోయి మీరు చూసేది ఏముంది గుజరాత్లో క్లియర్గా ఒక ఆరు మాత్రమే ప్రభుత్వ కళాశాలలు ఉన్నాయి మిగతా అన్నీ కూడా ప్రైవేట్ కళాశాలలు ఉన్నాయి మీరు పోయి అక్కడ చూసేదేముంది అంటే ప్రైవే మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్కు అమ్మ చెప్పడానికి కుట్ర జరుగుతూ ఉంది ఇది అవుట్ సైడ్ కుట్ర మీరు గుజరాత్లో చూసేది ఏంటి వాడు స్టడీ చేసేదేంటి ఏంటి కొత్తగా మీరు నేర్చుకునేది ఏమిటి పైగా నాకు అర్థం కాలేదు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను బహిరంగ డిబేట్కి రాండి జగన్మోహన్ రెడ్డిని డిబేట్కి రమ్మను పులివెందులకు రమ్మను అంటున్నారంటే మరి సత్యకుమార్ ఏం మాట్లాడతానో నాకు అర్థం లేదు అరే మీరేం చెప్పారు మీరేం చేస్తున్నారు దానికి సమాధానం చెప్పబోయే అంటే జగన్మోహన్ రెడ్డి ఏమో జగన్మోహన్ రెడ్డి పాలసీ కరెక్ట్ కాదని అప్పుడు అందరం చెప్పాము ప్రజలు కూడా తీర్పు చెప్పారు ఆయన ఓడిపోయినాడు ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆయనతో ఛాలెంజ్ ఏమంటున్నారా లేకపోతే నేను చెప్పింది ఏమైనా చేయాలి కాబట్టి ఏమంటే పక్కాగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వము మళ్ళీ ప్రైవేట్ జపం చేస్తూ ఉన్నాడు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ పాలసీలకైతే ఆయన కట్టుబడి ఉన్నాడు దాన్ని మళ్ళీ దేవడాక అసలు మీరు మొన్న ఎలక్షన్లో ఏం చెప్పారు పాదయాత్రలో ఏం చెప్పారు విద్యార్థులు ఉద్యమంలో ఏం చెప్పారు చెప్పినవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు మళ్ళీ మసూసి మారేడుకాయ చేసి అలా అసలు నిర్మాణాలు కాబట్టి నిర్మాణం చేయండి నిర్మాణం ఆయన గవర్నమెంట్ ఉంటే ఆయన చేసి ఆయన గవర్నమెంట్ పోయింది కదా మీరు చేయాలి ఇప్పుడు మీరు అది చేయకుండా ఇప్పుడు మళ్ళీ అసలు సీట్లు వస్తే సీట్లు కూడా మేము వెనక్కి పంపిస్తామని అంటే ఇది ప్రజలు హక్కించండి ఈ విషయంలోనే కాదు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో కూడా ఈ ప్రభుత్వం యుటర్ను తీసుకుంటా ఉంది చాలా క్లియర్గా చెప్తా ఉన్నాము ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం కుట్టపూరితంగా ఒక కుక్కం దంపాలన్నప్పుడు దానికి పిచ్చి కుక్కలు ఎట్లయితే ముద్ర వేస్తారో ఇవాడ దాన్ని దాన్ని మొత్తం బంద్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆల్రెడీ రెండు బ్లాస్ట్ ఫర్నేషన్ మూసేశారు వాళ్ళకి ఇను సరిగా సప్లై చేయరు ఇనుపరాయి అదేవిధంగా బొగ్గు సక్రమంగా సప్లై చేయరు వాళ్ళకి ఏదైతే వర్కింగ్ క్యాపిటల్ లేకుండా చేశారు అప్పుల పాలు చేశారు కాబట్టి ఇవాడ అసలు టాటా స్టీల్ కంటే కూడా బ్రాండ్ ఇమేజ్ ఉన్నది విశాఖ స్టీల్ దాన్ని నష్టాల బాటలో పట్టించి ల్యాండ్ ఫేషన్ మూసేసి ఉత్పత్తి తగ్గించేసి ఇవాళ నష్టాలు వచ్చే అధికారులు దాని ప్రైవేట్ ఎలా చూస్తూ ఉన్నారు ఎందుకంటే దాదాపు ఇరవై రెండు వేల ఎకరాల భూమి ఉంది కాబట్టి దాని ఇరవై రెండు లక్షల కోట్ల రూపాయలు విలువ గల భూములు ఉన్నాయి కాబట్టి వాటిని అతి తక్కువ రేట్కి కార్పొరేట్కి అప్పచెప్పడానికి అదానికి అప్పచెప్పడానికి ఇతర కార్పొరేట్ కంపెనీలను అందరూ ఇన్వాల్వ్ చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన పట్టించుకునే ఆయన కూడా జిర్హుజు అంటూ ఉడికే మడి మోడీకి అడుగులు మడుగులు ఎత్తాడు ఇప్పుడు సేమ్ అదే వాడిని చంద్రబాబు చేస్తుంది కానీ ఆయన పల్లా శ్రీనివాసరావు తెలుగుదేశం ఎమ్మెల్యే మేము లే ప్రైవేట్ కారులో మేము రాజీనామా చేస్తామంటాము మేము పల్లా శ్రీనివాసరావు రాజీనామా చేయాలి గంటా సీటు వసరావు రాజీనామా చేయాలి అని ఎవ్వరు కూడా అడగడం లేదు వాళ్ళ రాజీనామాలతో తెగేది ఏమి లేదు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కేంద్రంలో అధికారం ఉన్న ప్రభుత్వాన్ని నిలదీసి ప్రైవేటైజేషన్ కాకుండా ఆపండి లేదంటే మీరు ఇవాళ సెంట్రల్ లో గవర్నమెంట్లో ఉన్నారు కదా బయటికి రండి మీకు ఏమాత్రం ఇది ఉన్నా కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా ముఖ్యమంత్రి గారికి ఇది పల్లా శ్రీనివాసరావు గంటా శ్రీనివాసరావు కాదు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి ఇవాళ క్లియర్గా మీరే దానికి బాధ్యులు ఇవాళ మీరు సెంట్రల్ గవర్నమెంట్లో ఉండి ఇవాళ దాని వాళ్ళు మొత్తం దాని చంపేస్తా ఉంటే మీరు మాట్లాడకుండా ఏదో చేస్తామని చెప్తే ఎవరు నమ్మరు కాబట్టి ఏమంటే మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రైవేటేషన్ ఆపండి దాని క్యాప్టివ్ మైండ్స్ ఏర్పాటు చేయించండి వర్కింగ్ క్యాపిటల్ ఇప్పించండి బ్రహ్మాండంగా ముందు పోతుంది అసలు ఇండియాలోనే దానికి పెద్ద ఇమేజ్ ఉంది బ్రాండ్ ఇమేజ్ ఉంది అలాంటిలాంటి ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు ఇక్కడ మెడికల్ కాలేజ్ విషయంలో ఇట్లా చేస్తూ ఉన్నారు స్టీల్ ప్లాంట్ విషయంలో అట్లా చేస్తూ ఉన్నారు కాబట్టి ఏమంటే వాళ్ళ టోటల్గా మీరు ప్రైవేట్ పరం చేసేదానికి ఇవన్నీ చేస్తూ ఉన్నారు కాబట్టి దీన్ని మాత్రం వ్యతిరేకిస్తూ ఉన్నాం పూర్తి స్థాయిలో చెప్తా ఉన్నాం మీరు ఇది ఖచ్చితంగా ప్రజలందరూ ఆలోచిస్తూ ఉన్నారు మీరు మీరు ఎన్ని చేసినా మీరు ఏదో ఇల్లూరులో విమానం ఇచ్చాము ఇంకోటి ఏదో సింగపూర్ విమానం పంపిస్తామంటే దానివల్ల ఏం రాదు మీరు స్టీల్ ప్లాంట్ తెలుగు ప్రజల ఆత్మాభిమానము ముప్పై రెండు మంది బలిదానం చేసి సాధించుకున్న ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేస్తూ ఉంటే దాని గురించి దాని గురించి మాట్లాడకుండా ఎంతసేపు ఉన్నా కూడా మీరు ఇది చేస్తూ ఉన్నారు కాబేమంటే వాళ్ళ ప్రాయం ముఖ్యంగా చీఫ్ మినిస్టరు డిప్యూటీ చీఫ్ మినిస్టరు వాళ్ళు బాధ్యత తీసుకొని దీన్ని ఆపాలని కోరుతాం ఇక చివరి అంశం ఏమంటే ఏ గవర్నమెంట్ వచ్చినా మన రాష్ట్రంలో ఈ ఉద్యోగ సంఘాల నాయకులు అధికారుల వైఖరి మారడం లేదు వాళ్ళు ఏమీ మారడం లేదు వాళ్ళు గత గవర్నమెంట్ ఎట్లున్నారు ఇప్పుడు అట్లే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి భయం చేశారు సార్ మీ ఇంద్రుడు చంద్రుడు నిన్ను మించడం లేడున్నాడు మరి ఎలక్షన్లో ఆయన పంగనామాలు పెట్టారు ఇప్పుడు మళ్ళీ అదే పని చేస్తా గారు చివరికి ఎంత స్థాయికి దిగజారినారంటే ఆ పోలీస్ టోపీలు పెట్టుకొని ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అదేవిధంగా మినిస్టర్ కోళ్ళు రవీంద్ర ఫోటోలు బాలాభిషేకం చేస్తూ ఉన్నారంటే మీరు ఈ స్థాయికి దిగజారడానికే మీరు ఉండేదని నేను అడుగుతాను వీళ్ళు ఎవరు కూడా మాట్లాడట్లే కానీ సీఎం కూడా తప్పు పట్లది అరే మీరు ఉద్యోగ సంఘాల నాయకులు ఆఫీసర్స్ మీరు పోయి పాలాభిషేకాలు చేసేది ఒకటి బొండగొమ్మ పాలాభిషేకం చేశాడే తెలుగుదేశం ఎమ్మెల్యే మీరు మీరేమన్నా తెలుగుదేశం పార్టీలో చేరిగారా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు అనుకూలంగా ఏదో ఒకటి వస్తే హర్షించండి తప్పేమేండి సంఘం తరఫున మేము హర్షం పెరిగిస్తున్నామనండి ముఖ్యమంత్రి గారికి కలిసి ధన్యవాదాలు చెప్పండి తప్పలేదు మీరు రాష్ట్రం అంతా కూడా పాలాభిషేకాలు చేస్తున్నారంటే మీరు ఏ స్థాయికి దిగజారి కదా ఈ రకంగా గత ప్రభుత్వంలో కూడా చేశారు కాబట్టి ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నేనైతే వినలేను ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు సస్పెండ్ అయిపోయి అది ఎవరు ఒక ఆయన డీజీ ర్యాంక్ అధికారి ఇంకొక ఆయన ఐజీ ర్యాంకు ఇంకొక ఆయన డిఐజీ ర్యాంక్ ఐపీఎస్ ఆఫీసర్ ఎందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్తే ఆమె ఎక్కడో బాంబేలో ఉండి ఆమె తీసుకొని వచ్చి హెరాస్ చేశారు కాబట్టి ఇవాళ సస్పెండ్ అయ్యారు ఆ రోజు ముఖ్యమంత్రి ఏం చెప్తే అది గుడ్డిగా మీరు పాలేర్ల మంది పనిచేసి జీతగాళ్ళ మంది పనిచేసి ఐపీఎస్ఆర్ఏ గురువ లేకుండా చేసి సస్పెండ్ చేయాలి మీరు మిమ్మల్ని జైల్లో పెట్టి పెద్ద తప్పు లేదు పెట్టాలి కూడా అయితే అలాగే మీరు అది ఏమి మారడం గవర్నమెంట్ మారుతా ఉన్నాయి పార్టీ పవర్ మారుతానే మీరు పాలాభిషేకం చేసే పని ఏమైనా ఉందా ఎవరైనా చేస్తారు అందరూ మాకు టోబులు పెట్టుకొని నేను చేస్తున్నారు డ్రెస్ చేసి కొంత టపులు పెట్టుకొని పాలాభిషేకాలు చేస్తున్నారు కాబట్టి తీవ్రంగా తప్పు పడతా ఉన్నా ఖండిస్తా ఉన్నా ఈ వైఖరి మారాలి ఇవాళ ఉద్యోగ సంఘాల నాయకులు ఒక వ్యక్తిత్వంతో బతకాలి అదేవిధంగా పోలీస్ అధికారులు కానీ ఇతర ఆఫీసర్స్ కానీ చట్టాన్ని ఇష్టానుసారం మూడు అంశాలంటే వాళ్ళు చేసేది సరిగ్గా కాదు ఆ విషయంలో జాగ్రత్త ఉండాలని అని కోరుకుంటా ఉన్నాను అదేవిధంగా రేపు కొల్లేరు ఇవాళ ఎట్లయితే బుడమేరు మొన్న వచ్చి మొత్తం విజయవాడ ఈ ప్రాంతం అంతా అదేవిధంగా కింది స్థాయిలో ఉన్న పంట పొలాలు అన్నీ కూడా పోయినాయి దాదాపు ఆరు లక్షల ఎకరాల్లో దాదాపు చుట్టుపక్కల ఉన్న జిల్లాలోనే పంట నష్టం జరిగింది ఇవాళ కొల్లేరు కూడా అదే రకంగా ఆక్రమణకు గురై అక్కడ కూడా ఇదే జరుగుతూ ఉంది కాబట్టి కొల్లేరు టు బొడమేరు రేపు మా పార్టీ కార్యదర్శి మా కామ్రాడ్ నారాయణ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకులు రైతు సంఘం నాయకులు అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా కృష్ణా జిల్లా ఏలూరు జిల్లా పార్టీ నాయకులు అందరం కూడా అది కొల్లేరు టు బొడమేరు రేపు పర్యటన ఏర్పాటు చేశాము మీడియా వ్యక్తులు కూడా సహకరించాలని కోరుతాం బొడమేరు ముందు ప్రాంతంలో చాలా

అది మొత్తం ఇప్పుడు లివర్ చాలా చాలామంది ఇందులో కబ్జాదారులు కూడా ఇన్వాల్వ్ అయినారు కాబట్టి ఏమంటున్నామంటే అక్కడ ఎక్కడైతే వెలగలేరు రెగ్యులేటర్ ఉందో అక్కడి నుంచి కొల్లేరుతో కలిసేంత వరకు ఈ బుడమేరు ప్రాంతం అంతా కూడా దాన్ని ప్రక్షాళన చేయాలి ఆక్రమణలు ఉండని లేకపోని మొత్తంగా కూడా దాన్ని తయారు చేయాలి దానికి ఒక వాల్ కూడా పెట్టాలి ఆ రీటైనింగ్ వాల్ ఏర్పాటు చేసే తప్ప ప్రజలకు ఇబ్బందులు తొలగిపోవు దానికోసమే రేపు మేము నుంచి గొడమేరు వరకు అని చూసిన తర్వాత వెల్లుండి ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మా సమ సమగ్రంగా నివేదిక కూడా సమర్పిస్తాం అదేవిధంగా ఈ వరద బీభత్సం జరిగిన ఈ ప్రాంతంలో ప్రభుత్వ అందించిన సహాయం ఇంకా ఎవరికి ఏం జరగాలనే దానిపైన కూడా సవివరంగా ముఖ్యమంత్రి గారిని కలిసి తెలియజేస్తాం